వాళ్ళందరూ తిరుక్కొని ఇక్కడికి వచ్చేసారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్టార్ట్ అయింది స్వామి రెడీగా. ఓం నమ శివాయ, కాశీ విశ్వేశ్వర స్వామి. ఓం నమ శివాయ. ఈ పాపిని క్షమించేయండి స్వామి. ఓం నమ శివాయ. చూడండి స్వామి, కాశీ విశ్వేశ్వర ఓం నమః. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి స్వామి, గంగా నదిలో పోతున్నాము కాశీలో. ఓం నమ శివాయ. ఇప్పుడు మణికర్ణ ఘాట్ చూపిస్తాం చూడండి. ఇక్కడ శవాలు కాలుస్తారు కదా, చనిపోయిన వాళ్ళని కాల్చేస్తారు కదా, అది చూపిస్తా ఇక్కడ. ఇక్కడ చూడండి. ఓం నమ శివాయ. వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. మణికర్ణ ఘాట్ ఇది. ఇదిగోండి, ఇక్కడే ఇక్కడే కొంచెం దూరం పోతే వస్తుంది. ఓం నమ శివాయ. మణికర్ణ ఘాట్ స్వామి ఇది. क्या है स्वामी ये? क्या है बोलो ये कहीं का?
ये मणिकर्णिका,
मणिकर्णिका घाट।
Dead body.
Dead body इतना जलता है, नजदीक चलो यार, इधर नजदीक चलो, देखेगा। చూడండి స్వామి, శవాలు ఇక్కడే కాల్చేది. అది చూడండి, పైన కాల్స్తున్నారు. చూడండి స్వామి, ఇక్కడే బాడీస్ కాల్చేది చూడండి. ఓం నమ శివాయ.
ఇక్కడే కాశీలో స్వామి బాడీస్ కాల్చేది ఇక్కడే ఇక్కడే చూడండి స్వామి, అలా మిస్ అయిపోతారు చూడండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇదిగో అక్కడ కాల్చున్నారు చూడండి, అక్కడ ఇదిగో పైన పైన ఆ పైన చూడండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ. स्वामी, इसके बारे में बताओ, बोलो।
हाँ, उधर से आते समय बताएगा, उधर हरिचंद से आएगा तो बताएगा।
उधर से बताएगा।
हाँ, उधर से रिटर्न।
ये क्या है बीच में बालू है वो?
रेत है, रेत रेत।
रेत है वो। हाँ, చూడండి, ఈ మాత్రం ఈ మాదిరి వాటర్ పోతుంది, కానీ ఆ మధ్యలో మట్టి అనేది అట్లా అలాగే ఉంది చూడండి, అలాగే ఉంది, అది కొట్టుకుపోవట్లే. మళ్ళీ వస్తా స్వామి, ఓం నమ శివాయ. మళ్ళీ చూపిస్తాము అక్కడ దగ్గరికి వెళ్ళిన తర్వాత. ఛార్జింగ్ తక్కువ ఉంది అందువల్ల.